I don't, I'm clear. నేను వచ్చి నేను 100% ఆడగలను నాకు తెలుసు. నాకు ఆ కాన్ఫిడెన్స్ లేనప్పుడు నేను చెప్పలేను మీకు. ఇప్పుడు ఉంది కాబట్టి నేను ఇలా నుంచుని మీకు చెప్తున్నాను. That is the reason. వీళ్ళకి జీల్ ఉందా నేను ఒప్పుకున్నా, వీళ్ళకు ఉంది. Everybody wants to play. ఇప్పుడు ఇక్కడ లేని మిగతా ఐదుగురు కూడా ఉంది జీల్. కానీ జీల్ ఉండడం వేరు, నేను వచ్చి నేను ప్రూవ్ చేసుకుంటా అనే అది వేరు. నేను ఇప్పుడు 80 డేస్, మీరు కూడా ముందు 2 వీక్స్ ఉన్నారు. I can come in. ఇప్పుడు నేను వచ్చాక నేను బాగా ఆడానని ఆడియన్స్ నచ్చితే అప్పుడు మీరు అనలేరు కదా, వాళ్ళ ముందు నుంచి ఉన్నారు కదా అని చెప్పలేరు కదా. It's the audience at the end of the day. So same thing, వీళ్ళు ఫస్ట్ డే నుంచి అనుకోవచ్చు, నేను డే 10 నుంచి అనుకోవచ్చు, కానీ ఎంత గట్టిగా అనుకున్నాం అనేది నా ఒపీనియన్.
ఫస్ట్లీ అనుష, టాస్క్ గురించి చెప్తావు, నేను ఈజీగా ట్రిగ్గర్ అవ్వను అని అన్నావు. 100 సిచ్యువేషన్స్ వస్తే నేను ఓన్లీ 2 సిచ్యువేషన్స్లో ట్రిగ్గర్ అవుతాను అన్నట్టు నువ్వు ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకున్నావు. బట్ the thing is, అక్కడ ఉన్న అన్ని డేస్లో ఏదైనా పెద్దగా ఇష్యూ అయిందంటే ఒక్కసారే అయ్యింది, అది కూడా నీకు కాదు, నువ్వు వచ్చి నన్ను అడిగావు. ఈవెన్ దివ్య, నిఖిత వాళ్ళందరూ కూడా ఆ టైంలో ట్రిగ్గర్ అవ్వలే. వాళ్ళ టాస్క్ కదా, స్ట్రాటజీ కదా, తన స్ట్రాటజీ అవుతుందా లేదో, మా టాస్క్ అయిపోయిందని పక్కకి వెళ్ళిపోయారు. బట్ నువ్వు ఒక్కదానివే అయిన ఫస్ట్ సిచ్యువేషన్లోనే ట్రిగ్గర్ అయ్యి ఫస్ట్ లోపలికి వెళ్ళి ఆ టాస్క్లో అదంతా చేసింది నువ్వు. సో the thing is, 100 సిచ్యువేషన్స్లో 2 సార్లే ట్రిగ్గర్ అవుతావు అని చెప్పి ఇప్పుడు చెప్తున్నావు. బట్ నువ్వు తీసుకున్న ఎగ్జాంపుల్లోనే ఒక సిచ్యువేషన్లోనే ఫస్ట్లోనే ట్రిగ్గర్ అయ్యావు. That's my point. And also and Anusha Ratnam, మీ ఇద్దరు కాదు, ఇండివిజువల్గా అంటున్నా, మీ ఇద్దరు కలిపి కాదు కదా, ఇండివిజువల్గా వాళ్ళకన్నా మీరెందుకు బెటర్, ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా మీరెందుకు బెటర్ అంటే ఒక పొజిషన్కి వస్తున్నారు అంటే ఆల్రెడీ ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు, 2 వీక్స్ లేరు. సో మీరు ఎందుకు బెటర్ అంటే ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి ఒకటే క్వశ్చన్ అనమాట. ఒకరిని స్వాప్ చేసుకోవాలి అనుకుంటే మీలో మీరు కాదు, మా ప్లేస్లో నుంచి ఒకరిని స్వాప్ చేసుకోవాలంటే మీరు వచ్చి మమ్మల్ని ఒకరిని బయటికి పంపించాలంటే మీరు ఎవరిని సెలెక్ట్ చేస్తారు, ఎందుకు సెలెక్ట్ చేస్తారు? ఓకే చెప్పు,
ఒక ఆర్గ్యుమెంట్ని ట్రిగర్ ట్రిగర్ అని ఇందాక మాట్లాడావు కదా నువ్వు.
నువ్వు స్టార్ట్ చేసావు యాక్చువల్లీ.
నేను ఆయనతో మాట్లాడుకున్న పాయింట్ తీసా. ఎంత పోకింగ్ బిహేవియర్ ఉంటుందంటే నీది, ఒక మనిషిని నీకు ఈగో సాటిస్ఫై అవ్వకపోతే ఒక పుండు పైన పిన్నేసి గుచ్చినట్టు పొడుస్తూనే ఉంటావు. మేమేమనుకునేదంటే బిఫోర్ టైమ్స్ తన వాయిస్ కొంచెం రేజ్ ఉండేసరికి అట్లా అనిపిస్తుందేమో అని నేను అనుకుంటుండే. బట్ నీతో ఆ జర్నీ మీ అందరితో చూసినప్పుడు నీతో నాకేమనిపించింది అంటే it's not about your work.